జీవితానికుండాలి లక్ష్యము, కాలాన్ని చేయకు నిర్లక్ష్యము. పాడైన జీవితాల సాక్ష్యము, కృషి ఉంటే దొరుకుతుంది ఉద్యోగము. నీకు కృషి ఉంటే దొరుకుతుంది ఉద్యోగము. ఆలోచన ఉంటే అరిస్టాటిలవుతావు, వివేచన ఉంటే వివేకానందుడవుతావు.
వావ్!
ఆశయమంటూ ఉంటే, ఆశయమంటూ ఉంటే అంబేద్కర్
क्या बात है, क्या बात है, क्या बात है!
రానిదంటూ, రానిదంటూ, లేనిదంటూ మీ ఒంటిలోన లేదు. జీవితానికి ఉండాలి లక్ష్యము, కాలాన్ని చేయకు నిర్లక్ష్యము. అందాల నెమలికి ఆట ఎవరు నేర్పెరా?
ఆహా!
పంచరంగుల చిలుకకు పలుకు ఎవరు నేర్పెరా?
మేమే.
కూసేటి కోయిలా, కూసేటి కోయిలా పాట తానే నేర్చెరా? మీలోన కానిదంటూ, రానిదంటూ, లేనిదంటూ మీ ఒంటిలోన లేదురా.
వావ్!
జీవితానికి ఉండాలి లక్ష్యము, కాలాన్ని చేయకు నిర్లక్ష్యము. ఆ భూగోళం చుట్టూ తిరిగినాడు మనిషెరా, చంద్రమండలానికి వెళ్ళొచ్చినాడు మనిషెరా.
యా!
అపజయాన్ని స్వీకరించు, అపజయాన్ని స్వీకరించు విజయానికి తొలిమెట్టుగా.
వావ్!
మీలోన కానిదంటూ, రానిదంటూ మీ ఒంటిలోన లేదురా. జీవితానికి ఉండాలి లక్ష్యము, కాలాన్ని చేయకు నిర్లక్ష్యము. నిప్పును కనిపెట్టింది మీ వంటి మనిషెరా, అణుబాంబు చేసింది మీతోటి మనిషెరా. విమానము చేసి, విమానము చేసి విహరించినాడు మనిషెరా. మీలోన కానిదంటూ, రానిదంటూ మీ ఒంటిలోన లేదురా.
వావ్!
గడిచినట్టి ప్రతి క్షణం ఏడ్చిన తిరిగి రాదు. పుట్టినట్టి మనిషి జన్మ మళ్ళీ మళ్ళీ మీకు రాదు. తెలుసుకో, తెలుసుకో, తెలుసుకొని జీవితాన్ని అందంగా దిద్దుకో. నీ జీవితాన్ని అందంగా దిద్దుకో.